అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హైకమాండ్ ఉన్నది. ఓవైపు కాంగ్రెస్ పార్టీ పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆందోళనలో ఉన్నాడు. అసలు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎటు పోతురు, కాంగ్రెస్ లో ఏం నడుస్తుంది? కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 1 ఇయర్ మాత్రమే కంప్లీట్ అయింది. డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మొన్న డిసెంబర్ 9వ తారీఖు నాడు 1 ఇయర్ పాలన సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీలో కూర్చొని కేవలం 1 ఇయరే. ఈ 1 ఇయర్ లో నానా రకాల పెంట నడుస్తుంది కాంగ్రెస్ లో. అయితే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి నుండి కాదు, గతంలో ఉన్నటువంటి పంచాయతీ కాంగ్రెస్ లో ఒక వర్గపోరు ఉంటది. అట్లనే కాంగ్రెస్ లో సీనియర్లు జూనియర్లు అనేటటువంటి ఒక కల్లోహాలు కూడా ఉంటాయి. అట్లనే ఇదే కాంగ్రెస్ పార్టీలో అనేకమైనటువంటి విభజాలు కూడా ఉంటాయి. ఏమని, సీనియర్లు ఒకవైపు, జూనియర్లు ఒకవైపు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గం ఒకటి, ఇది లేకపోతే సీతక్క గారి వర్గం ఒకటి, రేవంత్ రెడ్డి వర్గం ఒకటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గం ఒకటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గం ఒకటి, భట్టి విక్రమార్క వర్గం ఒకటి, ఒక వర్గపోరు ఉంటది కాంగ్రెస్ లో. ఇప్పటి నుండి వచ్చినటువంటి పంచాయతీ కాదు, పాత పంచాయతీ ఈ వర్గపోరు కథ. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2020లో పిసిసి పదవి ఇచ్చినప్పుడు అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చెప్పింది తెలుసా? రేవంత్ రెడ్డికి ఎట్లా ఇస్తారు పిసిసి పదవి, రేవంత్ రెడ్డి టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి కదా, రేవంత్ రెడ్డి ఏమైనా సీనియర్ లీడరా, కాంగ్రెస్ లో పుట్టి పెరిగినోడా, కాంగ్రెస్ లో ఏమైనా సీనియర్ నేతనా, మేమందరం సీనియర్లో మాకు రావాలి కదా పిసిసి పదవి, మాకెందుకు ఇయ్యరని చెప్పి ఆ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పెద్ద ఎత్తున పంచాయతీ పెట్టిండు. ఆఖరికి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వాళ్ళ తమ్ముడు, ఆయన మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నాడు గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి. అయితే రాజగోపాల్ రెడ్డి ఏకంగా పదవికి రాజీనామా చేసిండు, పార్టీకి కూడా రాజీనామా చేసిండు. నేను రేవంత్ రెడ్డి కింద పని చేయను అని చెప్పి బీజేపీలోకి వెళ్ళి మళ్ళీ పోటీ చేసి ఓడిపోయింది. మళ్ళీ ఏం చేసిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నువ్వు బీజేపీ నుండి నీ దుకాణం బంద్ అవుతుంది, నువ్వు మళ్ళీ కాంగ్రెస్ లోకి రమ్మని చెప్పి రేవంత్ రెడ్డిని ఎట్లా అట్లా బుదిరెక్కిచ్చి మళ్ళీ ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేసి మొన్న గెలిచేటటువంటి కార్యక్రమం చేసిన రాజగోపాల్ రెడ్డి. ఆఖరికి ఈ పాడి కౌశిక్ రెడ్డి అనేటోడు కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు, రేవంత్ రెడ్డి కింద నేను పని చేయలేను అని చెప్పి. నాటోళ్ళు వీళ్ళిద్దరు చాలా మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు రేవంత్ రెడ్డిని ఆ రోజు పీసీసీ అయినప్పుడు వ్యతిరేకించారు. రేవంత్ రెడ్డి పీసీసీ ఎట్లయితాడు, మేము కాంగ్రెస్ లో పుట్టి పెరిగినాం, కాంగ్రెస్ కండువాలు మా భుజాల పైన మోసినాము, కాంగ్రెస్ ని మేము మా చేతుల మీదుగా ఇట్లా లేపినాము, మేము కదా సీనియర్ లీడర్లు, మాకు రావాలి కదా పీసీసీ పదవి, రేవంత్ రెడ్డి సీనియర్ నేత కాదు, ఆయన కీలకమైనటువంటి వ్యక్తి కాదు కదా, ఆయనకు పీసీసీ ఎట్లా ఇస్తారని చెప్పి 2020 నుండి మొన్న జరిగినటువంటి 2023 ఎన్నికల దాకా పెద్ద పంచాయతీ. చాలా మంది రేవంత్ రెడ్డి పైన నెగిటివ్ గానే ఉంటుండే. తర్వాత రేవంత్ రెడ్డి కొంత ట్రెండ్ సెట్ చేసుకుంటూ వచ్చిండు, ఆయన ముఖ్యమంత్రి అయ్యేటటువంటి కార్యక్రమం కనబడ్డది. ఓకే, అయితే రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన తర్వాత కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు అపోజ్ చేశారు. చాలా మంది లేదు లేదు రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఎట్లా ఇస్తారు, రేవంత్ రెడ్డి పీసీసీ పదవి చేయడమే మీరు చేసినటువంటి పెద్ద తప్పు. ఇదే కాంగ్రెస్ లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత చాలా మంది ఉన్నారు కదా, ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, లేకపోతే ఇటు చూసుకుంటే భట్టి విక్రమార్క ఉన్నారు, ఇలాంటి చాలా మంది గ్రేట్ స్టార్వర్డ్ లీడర్స్ ఉన్నారు. మరి వీళ్ళకి ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇయ్యరు? మీరు ఎందుకు ఈయనకి ఇస్తా ఉన్నారు రేవంత్ రెడ్డికి? రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కోసం ఏం చేసిండని చెప్పి, మేము సీనియర్ లీడర్లో మాకు ఎందుకు పదవులు ఇయ్యరని చెప్పి చాలా మంది ఆ రోజు కొట్లాటలు కూడా పెట్టుకున్నారు. I mean panchayat పెట్టుకున్నారు. చాలా మంది రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి రావద్దంటూ కూడా అనేక మంది రేవంత్ రెడ్డి పైన నానా రకాల కుట్రలు కూడా పన్నిర్రు. ఆ కుట్రలలో ప్రధానంగా మీకు తెలిసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి అంటే ఎవరికి ఇష్టం లేదో కాంగ్రెస్ లో అందరికి తెలిసినటువంటి ఫ్యాక్ట్, ఓపెన్ ఫ్యాక్ట్ అందరికి తెలుసు, మనం గట్టిగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ లో నడుస్తున్నటువంటి పెద్ద చర్చ, 10 మంది ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే ఫామ్ హౌస్ లో భేటీ అయ్యిర్రు. ఆ ఎమ్మెల్యే ఫామ్ హౌస్ లో భేటీ కావడానికి గల కారణం ఏంది? ఆ భేటీ ఎందుకు అయ్యిర్రు ఈ పీక్ సిచ్యువేషన్ లో? ఒకవైపు కేసీఆర్ నిన్న ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో రేవంత్ రెడ్డిని ఉద్దేశించి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు, కాంగ్రెస్ పార్టీని పొట్టు పొట్టు విమర్శించేటటువంటి కార్యక్రమం చేసిండు. నేను దెబ్బ కొడితే మామూలుగా ఉండదంటూ కూడా నిన్న కేసీఆర్ మాట్లాడిండు. మరి నిన్న కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మాట్లాడిండు. అట్లనే నిన్న Jadcherla MLA Anirudh Reddy farm house లో 10 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు భేటీ అయినారు. ఆ భేటీ వెనకాల ఏంటి కారణం? ఆ భేటీ వెనకాల ఉన్నటువంటి మతలబ్ ఏంది? అది మందు దావతా, లేకపోతే ఏమన్నా పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారమా, ఫ్యామిలీ దావతా, ఫ్రెండ్షిప్ పార్టీనా? ఇప్పటిదాకా అర్థం కాలే. కానీ వీళ్ళు ఎందుకో కాంగ్రెస్ పార్టీ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పైన వ్యతిరేకంగా ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మమ్మల్ని పట్టించుకుంటలేడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖ అంటే పైసలు గట్టిగా వచ్చేటటువంటి శాఖలో ఉన్నాడు, మమ్మల్ని డేక్తలేడు, మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరికి ఏమన్నా పోయినా కూడా పొంగులేటి మమ్మల్ని పట్టించుకుంటలేడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అపాయింట్మెంట్ అడిగినా ఇస్తలేడు, పొంగులేటితో మాట్లాడదామనుకున్న మాతో మాట్లాడతలేడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొత్తానికైతే మమ్మల్ని డేక్తలేడు, అసలు మమ్మల్ని ఎమ్మెల్యే లెక్క కూడా లెక్క చూస్తలేడు అని చెప్పి పొంగులేటి పైన వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. కేవలం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గురించే వీళ్ళు భేటీ అయ్యారు అని చెప్పి ప్రధానంగా బయటకు వస్తున్న అప్డేట్ ఇది. బయటకు వస్తున్నటువంటి చర్చ. లోపల రహస్యం ఇంకోటి ఉంది. ఆ రహస్యాన్ని నేను విప్పి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా, బాధ్యత చెప్తా. ఎందుకంటే రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు కాంగ్రెస్ లో అనేకమైనటువంటి మంది ఉన్నారు. ఇది మీరు ఊ అన్నా ఊహు అన్నా ఏదన్నా ఇది సత్యం, వాస్తవం ఇది. అయితే ఫస్ట్ ఈ ఎమ్మెల్యేలు ఎవరు, ఈ ఎమ్మెల్యేలు ఎవరి వర్గం? నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ లో వర్గాలు ఉంటాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గం, రేవంత్ రెడ్డి వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గం, ఇట్లా ఒక వర్గాలు ఉంటాయి వీళ్ళకి. ఈ వర్గాలలోనే ఎమ్మెల్యేలు కూడా ఉంటారు. ఈ ఎమ్మెల్యేల వ్యవహారం కూడా డిఫరెంట్ డిఫరెంట్ జోన్ లో ఉంటుంది. మళ్ళా ఒక ఎమ్మెల్యే గోడ మీద బల్లి లెక్క, ఏడ ఎత్తుంటే అటు దునుకుతుంది బల్లి. సేమ్ గోడ, ఈ గోడల మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇంతే. పార్టీ మారిన ఎమ్మెల్యేలతో కూడా ఇదే చెప్తున్నా, ఇదే పార్టీ మారిన ఎమ్మెల్యేలు సీన్ కట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో పోనీకి రెడీగా ఉన్నారు. సిగ్గు లేకుండా వచ్చారు, పార్టీలు మారారు, సిగ్గు శరం అన్ని గాలికిడిచి పెట్టుకొని పార్టీలు మారారు, ఇజ్జత్ లేకుండా ఇప్పుడు మళ్ళీ పార్టీ సేమ్ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. సరే, ఎవరి వర్షన్ వాళ్ళకు ఉంటది. ఒకసారి మీకు చెప్తా. ఇగో అనిరుద్ రెడ్డి అంటే గీ పెద్ద మనిషి, ఈయన అనిరుద్ రెడ్డి, ఈయన జడ్చర్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. మస్తు పైసలు ఉండే, మామూలు పైసలు కాదు. మొన్న దాకా ఇంటర్వ్యూ కూడా చూసిరు కదా, ఆయన బెడ్రూమ్లా వెండి మంచం, వెండి కుర్చీ, వెండిది అదేంది అదో ప్లేటు, స్పూను అన్ని వెండియే. నాకు తెలిసి వంటలు ఉండేది మాత్రమే వెండి ఉండే, ఎందుకంటే అరిగిపోతుంది కదా, కరిగిపోతుంది కదా మంట మీద పెడితే, అందుకే ఆయన మనం పెట్టుకోలేదేమో, మొత్తం అన్ని వెండియే. సరే, ఆయన వ్యక్తిగత జీవితం మనకు అవసరం లేదు. ఆయన ఏంటంటే నాకు ఫ్యాషను, నాకు కొంచెం రిచ్గా కనబడాలని చెప్పి వెండితో చేపించిన అని చెప్పిండు. ఇక వెండితో మొత్తం అన్ని చేపించిండంటే ఎంత మంచి పైసలు ఉంటే మీ అందరికీ మీకే అర్థం కావాలి. ఆయన ఫామ్ హౌస్ లో భేటీ అయింది, ఏది 10 మంది ఎమ్మెల్యేలతో. అసలు ఎందుకు భేటీ అయ్యారు అనేది ఇప్పుడు దాకా చాలా పెద్ద సస్పెన్స్ మ్యాటర్ లెక్కనే కనబడుతున్నది. తర్వాత వాళ్ళు భేటీ అయింది కూడా ఎవ్వరు తెలియదు, పురుగు కూడా తెలియదు ఆ ఎమ్మెల్యేలు భేటీ అయింది. ఆ ఎమ్మెల్యేలు ఎందుకు భేటీ అయ్యారు, ఎందుకు కూర్చున్నారు అనేది కొంత డెప్త్ గా మనం మాట్లాడుకుందాం. ఎంతమంది ఎమ్మెల్యేలు పోయింది అనేది ఫస్ట్ ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఆ ఎమ్మెల్యేలు ఎవరెవరంటే, ఒక ఆయనే ఆ జడ్చర్ల ఎమ్మెల్యే ఫస్ట్ అనిరుద్ రెడ్డి మీరు చూసారు కదా, ఈయనే అనిరుద్ రెడ్డి. తర్వాత యెన్నం శ్రీనివాస్ రెడ్డి, యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ కనబడతాడు. పాలమూరి పచ్చ మనిషి, పాలమూరు పచ్చ మనిషి, పచ్చగా ఉండేటటువంటి మనిషి, సంతోషంగా ఉండేటటువంటి మనిషి, పాలమూరు బిడ్డ యెన్నం శ్రీనివాస్ రెడ్డి. తర్వాత ఈయన నాయిని రాజేందర్ అని చెప్పి వరంగల్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, నిజామాబాద్ అర్బన్ రూరల్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈయన పేరేం పేరు? భూపతి రెడ్డి, ఈయన భూపతి రెడ్డి. తర్వాత ఈయన వచ్చేసి మురళీ నాయక్, ఈయన కూడా ఎమ్మెల్యేనే. తర్వాత రాజేష్ రెడ్డి, ఈయన రాజేష్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, తర్వాత లక్ష్మీ నారాయణ, ఈయన లక్ష్మీ నారాయణ. తర్వాత దొంతి మాధవరెడ్డి అని చెప్పి నర్సంపేటకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. దొంతి మాధవరెడ్డికును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ పచ్చగడ్డి తెచ్చి నిప్పులు పెడితే పగ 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 మండుతుంది, అంత మంటుంటది వీళ్ళ మధ్యలో. దొంతి మాధవరెడ్డి ఏడికి ఓడు. ఇక ఆయన దొంతి మాధవరెడ్డి నర్సంపేట అంటే ఒక అది కాన్స్టిట్యున్సీ కాదు, అదొక ఏమంటారు ఒక స్టేట్. నర్సంపేట అనేది ఒక పెద్ద రాష్ట్రం లెక్కనే. దానికి దొంతి మాధవరెడ్డి ఎమ్మెల్యే, దొంతి మాధవరెడ్డి ఎంపీ, మంత్రి, ఎమ్మెల్సీ, ముఖ్యమంత్రి మొత్తం ఆయనే. అట్లా ఫీల్ అవుతా ఉంటాడు అన్నట్టు. ఆయనకు ప్రోటోకాల్తో సంబంధం లేదు, ప్రభుత్వాలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. సో దొంతి మాధవరెడ్డి కూడా పోయిండట. తర్వాత బీర్ల ఐలయ్య కూడా పోయిండు, ఆలేరుకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. అయితే ఈ 10 మంది మొత్తం దీంట్లో మీరు కేవలం ఈయన నాయని రాజేందర్ని పక్కన పెడితే మిగతా వాళ్ళు మొత్తం వీళ్ళందరూ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గం. మొత్తం కోమటిరెడ్డి చెప్పు చేతుల్లోనే, కోమటిరెడ్డిలోనే, అంటే కోమటిరెడ్డి మొత్తం ఆయన కింద ఆయన హ్యాండ్ ఓవర్ లోనే నడిచేటటువంటి వ్యక్తులు. కోమటిరెడ్డి చెప్పు చేతులు అంటే ఎట్లా, ఇప్పుడు కోమటిరెడ్డి ఒక అడుగు, ఆయన ఒక చెప్పుల అడుగు ఇట్లా, ఆయన కాళ్ళకేసుకున్నటువంటి చెప్పుల అడుగు, ఈ అడుగు పడ్డదంటే ఆ చెప్పులు చూసి వీళ్ళు చెప్తారు అన్నట్టు ఎమ్మెల్యే, ఇది కోమటిరెడ్డి చెప్పులే, ఇది కోమటిరెడ్డి వేసినటువంటి అడుగే, ఆ అడుగులోనే మనం ఇట్లా అడుగు వేయాలి అని చెప్పి ఈ ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ అట్నే ఉంటది. అంటే కోమటిరెడ్డి ఏ దారిన పోతే ఆ దారినే వీళ్ళు పోతారు, కోమటిరెడ్డి ఎటు ఉంటే అటే వీళ్ళు ఉంటారు. దాదాపు ఈ 9 మంది ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అత్యంత సన్నిహితులు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గం వీళ్ళు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గానికి సంబంధించిన ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎందుకు భేటీ అయ్యారు? భేటీ కావడానికి గల కారణం ఏంది? నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన వర్గం వీళ్ళు కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి నకిరేకల్ ఎమ్మెల్యే, నకిరేకల్ ఇంకో ఎమ్మెల్యే ఉంటాడు, ఆ ఎమ్మెల్యే ఎవరు? వేముల వీరేశం అన్న. వేముల వీరేశం అన్న కూడా రావాలి కదా. మరి వేముల వీరేశం అన్న ఎందుకు రాలే? వేముల వీరేశం అన్న బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి వ్యక్తే. మరి వేముల వీరేశం అన్న వీళ్ళ దాంట్లో ఎందుకు కలవాలి? అది ఉమ్మడి నల్గొండ కిందకే వస్తుంది కదా, మరి ఎందుకు రాలేకపోయింది? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. మరి ఎందుకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇది రాలేదనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అంటే సరే ఇదంతా పక్కన పెడితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎందుకు మీటింగ్ పెట్టుకున్నారు? ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, లేదు లేదు మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోసమే పెట్టుకున్న మీటింగు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్ఫార్మెన్స్ బాగాలేదు, మమ్మల్ని పట్టించుకుంటలేడు, డేక్తలేడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి పదవి అసలు ఆయన కరెక్ట్ ఉపయోగించుకుంటలేడు, మా నియోజకవర్గంలో ఇబ్బంది ఉన్నా కూడా మమ్మల్ని డేక్తలేడు అని చెప్పి ఈ మీటింగ్ అట. అసలు దీని మీటింగ్ రహస్యం ఏంది అనేది కొంత సోషల్ మీడియాలో ఏం చర్చ నడుస్తుంది తెలుసా? చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఏం మాట్లాడుకుంటారు అంటే, ఇదంతా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి అయిదామనే ప్లానింగ్ లో ఉన్నాడు, ఎమ్మెల్యేలను కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన వైపు మల్లుకునేటటువంటి ఆలోచనలో ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యేలను సెట్ చేసుకుంటున్నాడు, ఎమ్మెల్యేలను తన వైపు తిప్పుకుంటున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అందుకే ఈ భేటీ రేవంత్ రెడ్డి సీఎం సీటుకు ఎసరు పడేటటువంటి అవకాశం ఉన్నది, రేవంత్ రెడ్డి సీఎం సీటుకు ఎసరు పెడదామనే ఆలోచనలోనే ఎమ్మెల్యేలందరూ ఏకమైతా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే ఎట్లయితుందో మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా, ఒకసారి మీరు చూడుర్రి. ఫస్ట్ ఎంతమంది ఎమ్మెల్యేలు? సుమారు 65 మంది ఎమ్మెల్యేలు అనుకుందాం. కాంగ్రెస్ కి సంబంధించినటువంటి వాటిలో 65 మంది ఎమ్మెల్యేలు. ఈ 65 మంది ఎమ్మెల్యేల సపోర్టు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలో ఉంది. అంటే రేవంత్ రెడ్డి చేతిలో 65 మందికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల సపోర్ట్ ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలంటే ఏం చేయాలంటే ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక వ్యక్తికి సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఎవరైనా మనం మన ఊళ్ళో అయినా కూడా మనం ఒక సర్పంచ్ గెలిపించుకోవాలంటే మనం అందరం కలిసి ఏకగ్రీవమన్నా చేసుకోవాలి, లేకపోతే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు పోటీ చేసిన ఇద్దరు ముగ్గురు సర్పంచ్లు పోటీ చేసినప్పుడు మనం కాంగ్రెస్ కన్నా, బీజేపీ కన్నా, బీఆర్ఎస్ కన్నా ఏదో ఒక పార్టీకో ఏదో ఒక వ్యక్తికి ఓటేసి గెలిపిస్తే ఆయన లీడర్ అవుతాడు. సేమ్ ఈ ఎమ్మెల్యేలు కూడా అంతే. ఈ 65 మంది ఎమ్మెల్యేలు ఏదో ఒక ఎమ్మెల్యేకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసినప్పుడు ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. వీళ్ళందరూ రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసినారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. తర్వాత హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డికే ఇస్తే బాగుంటుంది ముఖ్యమంత్రి పదవి అనేటటువంటి ఒపీనియన్తో హైకమాండ్ కూడా ఉంటుండే. కానీ ఇప్పుడు హైకమాండ్ చేతిలో కూడా ఏం లేదు ఇప్పుడు. అయితే ఏం చేస్తారు వీళ్ళు? ఈ 65 మంది ఉన్నారు కదా, ఈ 65 మందిలో గనక 35 మంది రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేయకుండా ఈ 35 మంది కనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సపోర్ట్ చేసారు అనుకో, హైయెస్ట్ ఎవరికి ఉన్న సపోర్టు? ఇప్పుడు 35 35 దాదాపు 30 30 60, 60 + 5 65. అంటే ఈ 65లో -30 చేసుకుంటే 30 మంది మాత్రమే రేవంత్ రెడ్డి సైడ్ ఉన్నారు అనుకో, ఇంకొక 35 మంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైడ్ ఉంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి సైడ్ ఉన్నారు కాబట్టి మిగిలినటువంటి ఎమ్మెల్యేలు కూడా కోమటిరెడ్డి దిక్కే రావచ్చు. వస్తే అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు కదా. ఆల్రెడీ 10 మంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైడ్ ఉన్నారు అనేది వినబడుతున్న చర్చ. ఇంకో రాజగోపాల్ రెడ్డి, తర్వాత వేముల వీరేశం అన్న, ఇంకో 10 మందిని అరేంజ్ చేసుకుంటాడు. ఇంకొక 10 మందిని ఇటు తిప్పుకొని మెల్లగా ఒక 35 మందిని మన చేతిలోకి తీసుకొస్తే మిగిలినటువంటి వాళ్ళు కూడా మన దగ్గరకు వస్తే ఈజీగా ముఖ్యమంత్రి కావచ్చు అనే ఆలోచనలు ఏమన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడా? అందుకే ఈ మీటింగ్ వెనకాల కోమటిరెడ్డి వెంకటరెడ్డి హస్తం ఉండొచ్చు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయంటే నా దగ్గర ఏమైనా ఆధారాలు లేవు, కానీ ఈ సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి అంశం గురించి చెప్తున్నా. ఈ 10 మంది ఎమ్మెల్యేల కథ, ఫామ్ హౌస్ నడుస్తున్నటువంటి తతంగం, ఇదంతా కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యవహారంలోనే నడుస్తుంది. ఇదంతా కోమటిరెడ్డి మాస్టర్ ప్లాన్ అనేది వినబడుతున్న చర్చ. లోపల జరిగినటువంటి మీటింగ్ వేరే, బయట వీళ్ళు చెప్తున్నటువంటి ముచ్చట వేరే. బయట ఏమో పొంగులేటి గురించి అని చెప్తున్నారు, లోపటేమో రేవంత్ రెడ్డి సీఎం పదవి గురించి నడిచింది అనేది ఇంటర్నల్ గా వినబడుతున్నటువంటి ఒక పెద్ద చర్చ, సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి అంశం. కానీ 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హస్తం ఉందా లేదా అనేది ఇప్పటిదాకా పెద్ద క్లారిటీ లేదు. కానీ కొంత చాలా మంది సీనియర్ జర్నలిస్టులు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు కదా, వాళ్ళ సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో, లేకపోతే మీడియా ఛానల్స్ లో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అంశం గురించి చెప్తున్నా. మిగతా వాళ్ళు మాత్రం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గురించే, పొంగులేటి డేక్తలేడు, పట్టించుకుంటలేడు కాబట్టి ఇదంతా జరిగింది అనేది వినబడుతున్నటువంటి అంశం. సో ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 10 మంది మంత్రులతో కూడా భేటీ కాబోతున్నాడట. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఈరోజు ఏదో కీలకమైనటువంటి మీటింగ్ ఉంటే కదా, అది క్యాన్సిల్ చేసుకున్నాడు. క్యాన్సిల్ చేసుకుని ఇప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ లో మీటింగ్ కి సిద్ధమవుతారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత ఎవరెవరైతే మంత్రులు సీతక్క, ఆ తర్వాత జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, తర్వాత భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, కొండా సురేఖ, వీళ్ళందరూ ఈరోజు మీటింగ్ పోతారు. మీటింగ్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండట, అధికారులు కూడా రావద్దు, కమాండ్ కంట్రోల్ రూమ్ కి ఏ అధికారి రావద్దు, ఇది సీక్రెట్ మీటింగ్, ఇది రహస్య భేటీ, మంత్రులతో నేను మాట్లాడేటటువంటి భేటీ, ఇక్కడ నుండి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా బయటికి లీక్ కావద్దు, బయటికి పోవద్దు, మేము చెప్పేదాకా చిన్న ఇన్ఫర్మేషన్ బయటికి లీక్ కాకుండా చూసుకోండి అని ఇంటెలిజెన్స్ వాళ్ళకి చెప్పిండట రేవంత్ రెడ్డి సార్. ఇది కూడా కొంత వినపడుతున్నటువంటి చర్చనే, సోషల్ మీడియాలో అవుతున్నటువంటి ప్రచారం ఇది. కాబట్టి ఇదంతా దీని వెనకాల ఒక పెద్ద తతంగం ఉంది. మరి రేవంత్ రెడ్డి సీఎం పదవిని ఖతం చేయడానికా, లేకపోతే రేవంత్ రెడ్డి సీఎం పదవిని తీసేసి కోమటిరెడ్డి చేతిలో ముఖ్యమంత్రి రావాలనేటటువంటి ఆలోచననా, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యేలు అందరినీ తన వైపు తిప్పుకొని హైకమాండ్ దగ్గరికి పోయి సార్ ఎమ్మెల్యేలు అందరూ నాకే సపోర్ట్ చేస్తున్నారు, సో ముఖ్యమంత్రి పదవి నాకు ఇస్తేనే బాగుంటది ఈ టైంలో, ఇక రేవంత్ రెడ్డికి ఎవరు సపోర్ట్ చేస్తలేరు అని ఏమైనా చెప్పగలుగుతాడా, ఏమన్నా పర్ఫార్మెన్స్ కోసం వెయిట్ చేస్తుందా, లేకపోతే ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి హస్తం లేకుండా ఇది కావాలని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గురించి ఏమన్నా నడిచిందా అనేది ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ వినబడుతున్నటువంటి చర్చ అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం సీటుకు ఎసరు పడే అవకాశం ఉంది. ఎవరి వర్గం వాళ్ళు సెట్ చేసుకుంటున్నారు. పొంగులేటి వర్గం పొంగులేటి సెట్ చేసుకుంటుండు, కోమటిరెడ్డి వర్గం కోమటిరెడ్డి సెట్ చేసుకుంటుండట, భట్టి విక్రమార్క వర్గం భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి వర్గం రేవంత్ రెడ్డి, సీతక్క వర్గం సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గం ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎవరి వర్గాన్ని వాళ్ళు సెట్ చేసుకుంటున్నారు, ఎవరిది వాళ్ళు సెట్ రైట్ అవుతున్నారు అనేది వినబడుతున్నటువంటి చర్చ. పట్టుమని 65 మంది ఉన్నారు, 10 మంది 10 మంది సెట్ చేసుకుంటే వీళ్ళకి వీళ్ళే మొత్తం ఒక ఏదో ఒక వ్యూహం లెక్క, ఒక వ్యూహకర్త లెక్క వీళ్ళది వీళ్ళే మొత్తం సెట్ చేసుకునేటటువంటి తరహాలో కనబడుతున్నారు. కాబట్టి ఈ పెంట ఇప్పుడు ఉండొద్దు. ఎలక్షన్స్ ముందు ఈ భేటీలు ఈ కథ చేయబట్టి కాంగ్రెస్ కు చెడ్డ పేరు రావచ్చు, ఇబ్బంది కావచ్చు కాంగ్రెస్ కి. కాంగ్రెస్ వాళ్ళ దాంట్లో కాంగ్రెస్ వాళ్ళకే పంచాయతీలు అవుతున్నాయి, ఇంటర్నల్ లొల్లులు వాళ్ళకే నడుస్తున్నాయి, వీళ్ళేం పరిపాలిస్తారు, వీళ్ళే చక్కగా లేరు, వీళ్ళ పార్టీ చక్కగా లేరు, ఎమ్మెల్యేలే చక్కగా లేరు, ముఖ్యమంత్రి పైన వ్యతిరేకత వచ్చింది, రేవంత్ రెడ్డి అంటే వీళ్ళకి నచ్చలేదు, కాంగ్రెస్ లో గడబడి నడుస్తుంది, కాబట్టి వీళ్ళు మనల్ని పెద్ద పరిపాలించడం వేస్ట్ అని చెప్పి ఎక్కడ పబ్లిక్ అనుకుంటారో, అనే ఆలోచనతో పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలతో డిస్కస్ చేయబోతుందట. ఈ 10 మంది ఎమ్మెల్యేలతో ఆయన కూడా మాట్లాడబోతుండ అనేది వినబడుతున్నటువంటి చర్చ. అనేకమైనటువంటి అంశాలు నడుస్తున్నాయి. ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నా, మీరు బాగా ఆలోచన చేయండి. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఒక కాడ సీక్రెట్ మీటింగ్లో కలిసిరంటే 10-15 ఊహాగానాలు వస్తాయి. వీళ్ళు ఎందుకు కలిసిర్రు, దేనికి కలిసిర్రు, ఈ టైంకి కలవడానికి గల కారణం ఏంది అంటే రేవంత్ రెడ్డిని దించుదామని కలిసిర్రా, లేకపోతే వీళ్ళు బీజేపీలో పోదామని కలిసిర్రా, బీఆర్ఎస్లో పోదామని కలిసిర్రా, ఈ 10 మంది కలిసి ఏదైనా లీడర్ని సపోర్ట్ చేద్దామని కలిసిర్రా, ఈ 10 మంది కలిసి రాజీనామా చేద్దామని కలిసిర్రా, ఈ 10 మంది కలిసి ఇంకేమైనా లీడర్ని ముఖ్యమంత్రి చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారా, లేదా వీళ్ళ దాంట్లో వీళ్ళ జడ్చర్ల ఎమ్మెల్యేని ఏమైనా ముఖ్యమంత్రిగా నిల్చోబెడదామనే ఆలోచనలో ఉన్నారా, అసలు ఏం నడుస్తుంది అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్కులు ఉంటాయి. ఎవరైనా కూడా అంతే కదా, మనకు తెలియనప్పుడు అనేకమైనటువంటి ఊహాగానాలు ఉంటాయి, మనకు తెలియనప్పుడు అనేకమైనటువంటి వ్యూహాలు మాట్లాడుకుంటారు. సో ఒక క్లారిటీ అయితే రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ 10 మంది ఎమ్మెల్యేల సీక్రెట్ మీటింగ్ ఎందుకనేది ఇప్పటిదాకా ఒక చర్చకు రాలే. కానీ ఎమ్మెల్యేలు మాత్రం క్లియర్ గా చెప్తున్నారు, లేదు లేదు పొంగులేటి గురించే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవహారం మాకు నచ్చట్లేదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్ఫార్మెన్స్ కొంత తేడా కొడుతున్నది, అందుకే మేము ఇక్కడ దాకా వచ్చినామని కొంత వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. చూడాలి మరి ఏం జరగబోతుందో. మొత్తానికి 10 మంది ఎమ్మెల్యేల భేటీ ఎక్కడ దాకా ముందుకు పోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.